ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ తాళ్లపాక అన్నమాచార్య 615వ జయంతోత్సవ సందర్భంగా Shri Swaralaya music and dance academy మొదటిసారిగా తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించుకోనున్న శుభ తరుణమిది. ఇందులో భాగంగా 108కి పైగా శ్రీ స్వరలయ సంగీత నాట్య విద్యార్థిని విద్యార్థులు ఒకే వేదికపై 108 అన్నమయ్య పదపల్లవులకు స్వర నృత్య నీరాజనాన్ని ఆ అన్నమాచార్యుల వారి పాద పద్మములకు అందించనున్నారు. సుమారుగా 2 గంటల పాటు నిర్విరామంగా శ్రావ్య దృశ్యానందంగా కొనసాగే ఈ మహత్తర యజ్ఞంలో ప్రతి ఒక్కరం సమిధయై పాల్గొని తరించి పునీతులమవుదాం.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు.
బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. అంతరాంతరము ఎంచి చూడ నిన్నంతే నిప్పటి అన్నట్లు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. అంతరాంతరము ఎంచి చూడ నిన్నంతే నిప్పటి అన్నట్లు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. కొడగండి మయ్యా పురుషోత్తమా, కొడగండి మయ్యా పురుషోత్తమా, ఎడయకవయ్యా కోనేటి రాయడ కొరగంటి మయ్యా పురుషోత్తమా. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది? ఎక్కడి మాందెత్తిన ఫలమేమున్నది? నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను. శరణు పరము ఇహము నీవే పలికిని శరణు, అరసి నన్నుగాచిన ఆతనికే శరణు. పరము ఇహము నీవే పలికినుగాచిన ఆతనికే శరణు. చాలరా బ్రహ్మమిది సంకీర్తనం, చాలరా బ్రహ్మమిది సంకీర్తనం, నీకు చాలెల్ల నడగించు సంకీర్తనం. చాలరా బ్రహ్మమిది సంకీర్తనం, నీకు చాలెల్ల నడగించు సంకీర్తనం. చాలరా బ్రహ్మమిది సంకీర్తనం, సంకీర్తనం. శ్రీమన్నారాయణ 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 శ్రీమన్నారాయణుని శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణుని శ్రీపాదమే శరణు.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కొడుతనాచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కొడుతనాచారి. శోభాని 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 శోభాని.
వేదం వెవ్వరి వెదకిడితి ఆ దేవుని కొనియాడుడి. వేదం వెవ్వరి వెదకిడితి ఆ దేవుని కొనియాడుడి. వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల. ఉచ్ఛ్వాస పవనమందుండని భావము తెలిపెని ఉయ్యాల, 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 ఉయ్యాల.